Okay, hi friends, welcome back to our YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి మన వీడియో వచ్చేసి మన గొట్టిపాడు నుంచి గుంటూరు అయితే వెళ్తున్నాం. అండ్ మన ఊర్లో ఏమేమి బ్యూటిఫుల్ నేచర్ ఉందో అది చూసుకుంటూ ప్రత్తిపాడు ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్దాం. మధ్య మధ్యలో ఏ విలేజెస్ వస్తాయో అది కూడా చూపిస్తాను, డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి ప్రత్తిపాడు ఫ్రెండ్స్, ప్రత్తిపాడు మండలం మా మాకు ఉన్న ఏకైక మండలం ఫ్రెండ్స్. అండ్ గుంటూరు డిస్టిక్ ప్రత్తిపాడు మండలం, ఇది మండలం కిందకైతే వస్తుంది. ప్రత్తిపాడు పెద్ద సిటీ కాదు, చిన్న టౌన్ కాదు, మీడియంలో ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఈ ఈ మండలంలో ఎక్కువగా కొలిసే దేవత వచ్చేసి అండ్ మీ అందరికీ తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, అంకమ్మ తల్లి, అంకమ్మ తల్లి టెంపుల్ ఇక్కడ వచ్చేసి చాలా ఫేమస్ ఫ్రెండ్స్ ప్రత్తిపాడు మండలంలో. ఇది వచ్చేసి రామాలయం ఫ్రెండ్స్, రైట్ సైడ్లో కనపడేది మీకు. షాపింగ్ మాల్స్, మాల్స్, రెస్టారెంట్స్ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మరీ పెద్ద సిటీ అని చెప్పలేము, సత్తెనపల్లి అంత ఉంటుంది ఫ్రెండ్స్, మీకు ఐడియా ఉంటే. అండ్ మీకు రైట్ సైడ్లో ఆటోలు కనపడుతున్నాయి కదా, ఆ వేలో వెళ్తే బొరవరపాలెం, టిగిరెడ్డిపాలెం అనేది వస్తాయి ఫ్రెండ్స్. అండ్ మనం అడిగితే వెళ్ళట్లేదు, వైఎస్ మనం గుంటూరు వెళ్తున్నాం కాబట్టి మధ్య మధ్యలో తగిలే ప్లేసెస్ మాత్రమే మనం చూపిస్తాం చూపిద్దాం. అండ్ మధ్య మధ్యలో ఏం విలేజెస్ ఉంటాయో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. అండ్ ప్రత్తిపాడు మండలం ఫ్రెండ్స్, విలేజ్లో అన్ని విలేజెస్లో ఏవైతే మనకు కావాలో, ఏ మెటీరియల్ అయితే మనకు కావాలో అవన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి friends. H P petrol bunks three అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్లో కనపడుతుంది ఇది మొత్తం వచ్చేసి బస్ స్టాండ్ ఫ్రెండ్స్, ఈ వే అయితే. అండ్ రూట్స్ కూడా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, అక్కడక్కడ ప్యాచెస్ అయితే ఉన్నాయి. అండ్ లెఫ్ట్ సైడ్లో కనపడుతుంది కదా హోండా షోరూమ్, టీవీఎస్ షోరూమ్ కూడా ఉంది ఫ్రెండ్స్, హీరో షోరూమ్ కూడా ఉంది ప్రత్తిపాడులో. ఇది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన ఛానల్ నేమ్ అయితే మార్చబడింది. సర్చ్ బార్లో ఎంబీబీ బ్లాగ్స్ అయితే కొడుతుంటే రావట్లేదు, అందుకనే మన ఛానల్ నేమ్ మార్చాం ఫ్రెండ్స్, రాయల్ MIDHUN vlogs. ఇలా సెర్చ్ చేసిన వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ప్రత్తిపాడు బెస్ట్ డాబా లక్ష్మీ వల్లభ అని, the best food అయితే బాగుంటుంది. నేను ట్రై చేశాను, ఎవరైనా ట్రై చేసినట్టుంటే మెసేజ్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఇది కొత్తగా అయితే పెట్టారు ఫ్రెండ్స్, పంజాబీ వాళ్ళది. అండ్ అవి అయితే సూపర్గా ఉంటుంది. లెఫ్ట్ రైట్ మొత్తం ట్రీస్ ట్రీస్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా అయితే చాలా బాగుంటుంది ప్లేస్. ఇది వచ్చేసి బొరవారపాలెం ఫ్రెండ్స్, చిన్న విలేజ్, ప్రత్తిపాడు నుంచి గుంటూరు వెళ్ళే రూట్లో అయితే ఉంటుంది. ఇక్కడ ఆశ్రమం అయితే ఉంది ముసలి వాళ్ళకి, వృద్ధు వృద్ధులకి. అండ్ ఇది వచ్చేసి కొయ్యారపాలెం కొన్నేపాడు, రైట్ సైడ్లో కనపడేది కొన్నేపాడు. ఇది వచ్చేసి ట్విన్ విలేజెస్ అంటారు, నేమ్స్ కూడా చూడండి, కొయ్యారపాలెం కొన్నేపాడు సీక్వెల్గా అయితే ఉంటాయి. ఇది కూడా చూడదగ్గ విలేజ్ ఫ్రెండ్స్, కొంచెం పెద్ద విలేజే.
వైఎస్ మనం ఇప్పుడు వచ్చేసి ఐదో మైల్ అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఐదో మైల్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఒక స్మాల్ విలేజ్. లోపలికైతే ఉంటుంది విలేజ్. ఇది మొత్తం అవుట్ సైడ్ రోడ్ పక్కన అయితే ఉంటుంది. ఇక్కడ కూడా స్ట్రీట్ ఫుడ్ బాగానే దొరికిద్ది. స్ట్రీట్ ఫుడ్ మనం ఏదైనా తినాలన్నా లైక్ మ్యాగీ అలాంటివి దొరుకుద్ది. అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఒక కాలేజ్ అయితే the best college అయితే ఇక్కడైతే ఉంది ఐదో మైల్లో, అది ప్రియదర్శిని కాలేజ్. చాలామంది అయితే మన సబ్స్క్రైబర్స్ కూడా అక్కడ చదువుతూ ఉంటారు. ఆ కాలేజ్ని అయితే నేను బయట నుంచి అయితే చూపిస్తాను, ప్రియదర్శిని కాలేజ్. ఇది వచ్చేసి main centre friends. Street foods కూడా చాలా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. నేను ట్రై చేశాను ఒకసారి. బేకరీస్ కూడా టూ ఉన్నాయి. మీకు లెఫ్ట్ సైడ్లో కనపడేది ఫ్రెండ్స్ ప్రియదర్శిని కాలేజ్. చూపిస్తాను చూడండి. ఇదిగోండి Priyadarshini college entrance. And friends మనం వచ్చేసి ఫ్రెండ్స్ ఇప్పుడైతే వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్. మొబైల్ లోపల పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ మనం వచ్చేసి ఇప్పుడు ఏటుకూరులో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మధ్యలో పుల్లడిగుంట అయితే స్కిప్ చేసాం, వర్షం వచ్చింది, మొబైల్ అయితే నేను లోపల పెట్టేశాను ఫ్రెండ్స్. ఇది కూడా చిన్న విలేజ్ ఫ్రెండ్స్, విలేజ్ చిన్న గ్రామం లాంటిది. గుంటూరుకి టూ కిలోమీటర్స్లో అయితే ఉంటుంది ఏటుకూరు. ఇక్కడ టెంపుల్స్ అయితే ఉంటాయి, సాయిబాబా టెంపుల్, దుర్గామాత టెంపుల్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. రామాలయం కూడా ఉంటుంది ఫేమస్. లెఫ్ట్ సైడ్లో కనపడుతుంది కదా, ఇదే రామాలయం. చాలా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ వ్యూ కూడా. అండ్ మనమైతే గుంటూరులో అయితే గుంటూరుకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది కొత్తగా అయితే పెట్టారు, కిడ్స్కి డ్యాన్స్ నేర్పిస్తారు అక్కడ వచ్చేసి.
మేమైతే ఫ్రెండ్స్ టీజేపీఎస్ కాలేజ్కి అయితే వచ్చాం. తమ్ముడికి ఏదో చిన్న వర్క్ ఉందంటే కాలేజ్లో. టీజేపీఎస్ ఆపోజిట్ రోడ్లో ఈ బ్రిడ్జ్ ఉంటుంది.
తమ్ముడు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇందాక చూపించిన బ్రిడ్జ్ అదే బ్రిడ్జ్ ఇది. ఈ బ్రిడ్జ్ మీద అయితే ఈ బ్రిడ్జ్ మీద నుంచి అయితే మనం వెళ్తున్నాం ఇప్పుడు వచ్చేసి. ఆ ఫ్రెండ్స్ మనం ఇందాక ప్రత్తిపాడు వే నుంచి వచ్చాం. ఇప్పుడు వైఎస్ బోయపాలెం మీదుగా అయితే మనం వెళ్తాం. హైవే చూసుకుంటూ హైవే మీద లొకేషన్ సన్సెట్ టైం కదా, వ్యూస్ అయితే బాగుంటాయి. అండ్ నేను చూపిస్తాను ఫ్రెండ్స్, గుంటూరులో చాలా అయితే చాలా ఫేమస్ అయిన ఫుడ్ ఐటమ్స్ అయితే మనం ట్రై చేయాలి. చాలా ఉన్నాయి ఫుడ్ ఐటమ్స్. సుబానీ సుబానీ హోటల్లో బిర్యానీ తినాలి అండ్ పులిహోర దోశ అండ్ చాలా అంటే చాలా ఉన్నాయి. అవన్నీ ఒక బ్లాగ్లో అయితే తీసి పెడతాను, మనం ట్రై చేద్దాం గుంటూరులో. అండ్ పోలీసులది వచ్చేసి అక్కడ ట్రైనింగ్ అయితే జరుగుతుంది. వే కూడా చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. మనం ఈ ముందు వే కూడా సుబానీ హోటల్లో దగ్గర ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ పెట్రోల్ బంక్ అయితే వెళ్ళాం, పెట్రోల్ లేదని చెప్పారు. ఆ అప్సెట్తో మళ్ళీ ఎక్కడ అయిపోద్దో బైక్ అని చెప్పేసి అలాగే వెళ్తూ ఉన్నాం. అసలు పెట్రోల్ కూడా లేదు ఫ్రెండ్స్ బైక్లో. అలా అలా ఫ్రంట్ ఫ్రంట్కి వచ్చేసాం. అండ్ ఇది వచ్చేసి సత్తెనపల్లి వెళ్ళే రూటు. అండ్ మేము వచ్చేసి మళ్ళీ ఈ పెట్రోల్ బంక్లో వెళ్తే ఈ పెట్రోల్ బంక్లో హెచ్పి పెట్రోల్ బంక్లో డీజిల్ ఉందంట, పెట్రోల్ లేదంట.
అలా అలాగే హైవే మీదకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి రష్ అయితే ఫుల్గా ఉంది. మన లెఫ్ట్ సైడ్లో చాలా అయితే చాలా మిర్చి యాడ్స్ అయితే ఉన్నాయి. మన గుంటూరు ఫేమస్ మిర్చి తెలుసు కదా మీ అందరికీ. చాలా చాలా కోల్డ్ స్టోరేజెస్ అయితే ఉంటాయి. హైవే అయితే చాలా నీట్గా ఉంది. రైట్ సైడ్లో కనపడుతున్న టెంపుల్కి అయితే మనం చాలాసార్లు వెళ్ళాం. అండ్ మన ఛానల్లో వీడియో కూడా ఉంది, ఒకసారి చూడండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మన ఛానల్లో విజిట్ చేయండి ఆ వీడియో. అండ్ హైవే వచ్చేసి చాలా అయితే చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. లొకేషన్ చూడండి, సన్సెట్ అవుతుంది, చూడటానికి చాలా అయితే చాలా బాగుంది వెహికల్స్తో. అండ్ మన కేఎంసీ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. లొకేషన్ చూడండి, బ్యాక్ సైడ్ హిల్స్, సన్సెట్ అవుతుంది. అండ్ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మన కోండ్రపాడు, నేను అది కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ కిడ్స్ కాలేజ్. అంతకుముందు అది గుంటూరు ఇంజనీరింగ్ కాలేజ్గా ఉండేది, ఇప్పుడు కిడ్స్ వాళ్ళు తీసుకున్నారు దాన్ని. అండ్ లెఫ్ట్ సైడ్లో కనపడుతుంది కదా, అది వచ్చేసి కోండ్రపాడు వెళ్ళే వే ఫ్రెండ్స్, కోండ్రపాడు విషయం. నీకు ఆ వే కూడా చూపిస్తాను మీకు. లొకేషన్ అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా అయితే చాలా బాగుంది. ఓ పక్క లొకేషన్స్ బాగున్నాయి, ఓ పక్క పెట్రోల్ అయితే అయిపోతుంది బండిలో, ఫ్యూయల్ అయితే లేదు. ఇంకా బోయపాలెం అయితే మేము కొట్టించుకోవాలి, ఎక్కడ అయిపోద్దని భయంతో. అండ్ లెఫ్ట్ సైడ్లో ఫ్రెండ్స్ మీకు కనపడుతుంది కదా, ఇది వచ్చేసి పొగాకు కంపెనీ. పొగాకు ఇంపోర్ట్ చేసుకొని ఆకుతో పొగాకు అయితే తయారు చేస్తారు. ఇది వచ్చేసి కౌంటర్ వే ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్లో ఉంది కదా అది. మనం స్ట్రైట్గా అయితే వెళ్ళిపోదాం. జస్ట్ స్లో అయితే చేసాం ఫ్రెండ్స్ అంతే. బైక్లో ఫ్యూయల్ లేదు ఫ్రెండ్స్. మా తమ్ముడైతే ఎక్కడ అయిపోతే భయం పడుతుంది. ఇదే ఫ్రెండ్స్ ఈ రోజుకి వీడియో. ఈ వీడియో కానీ నచ్చిన ప్లీజ్ లైక్ చేయండి, don't forget to subscribe. Next video కలుసుకుందాం. Bye friends, take care.